నమస్కారం, RRB MEDIA news కి స్వాగతం.
దాన్ని ఎన్నికి పంపించాం?
కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అని అంటే మళ్ళీ ఏం ప్రాబ్లం రాదా రాదా అని అడిగాను నేను. అంటే ఏం ప్రాబ్లం రాదు మేడం, వాళ్ళే ఇస్తారు బర్త్ సర్టిఫికేట్, అదే ఏంటిది అది కూడా ఇస్తారు వాళ్ళు, బర్త్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు, లేకపోతే నేను చేయించి కూడా ఇస్తాను నేను అని చెప్పారు సార్. అయితే సరేలే అనేసి ఆ సారు వాళ్ళు వచ్చారు. అది వరంగల్ అని అంటే సరే మేము కూడా వరంగలే కదా అనేసి నేను ఆ సార్ తోటి చేస్తే సరే కావాలి పిల్లలు లేరు అది ఇది అని అంటే నేను రప్పించాను. ఇంకా అంతే సార్, ఇంకేం లేదు.
పిల్లల్ని మోసం పిల్లల్ని ఇట్లా అమ్మడం తప్పని తెలియదమ్మా మీకు?
తప్పని కానీ ఎవరైనా ఈ పుణ్యం ఉంటుంది కదా అన్నట్టు అనుకున్నాను, కానీ ఇట్లా అనుకుంటారు
పుణ్యం ఉంటే ఫ్రీ తీయాలి కదా.
మీరు ఏ మగపిల్లలు
సెంటర్ అంతే. మరి ఏంది ఇది ఎంత? ఆ పాప ఎవరు, ఎందుకు అమ్ముతున్నారు, మరి ఏంది, ఎవరు పాప ఆమె?
సార్. అది ఒక ఆయన ఉన్నాడు సార్ పేద, అయితే సాదుకోలేడు అని చెప్తే నేను తీసుకొని వచ్చాను. అది వాళ్ళు అడిగారు సార్, లాస్ట్కి సార్ వచ్చారు.
అట్లా అట్లా ఉండదు కదా సిస్టమ్. ఎట్లుంటుంది? అందరికీ చేయాలి శిశు సంక్షేమం వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, చేయాలని చేయాలి. ఊరికి నేను ఎంత చదువుకుంటానని చెప్తే ఒక కట్టరమ్మ ఉండి మీరు ఏమైంది? కరెక్ట్ పాప దొరికింది. ఆ పాప ఎవరు అంతే కదా?
సార్, ఇక్కడ అబార్షన్లు కూడా జరుగుతున్నాయంట. ఇంకోటి లింగ నిర్ధారణ.
సార్, మొత్తం ఆపరేషన్ మెటీరియల్ లోపల.
ఓ అవును, ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది అంత అదంతా.
మాకు తెలియదు సార్, పాప తల్లి ఆంటీ దగ్గర.
ఎక్కడ మీది? ఎక్కడ?
మాది ఇక్కడే సార్, బోడుపల్లి దగ్గర.
బోడుపల్లి ఎక్కడ?
సంబంధాలు చూస్తుంది ఆంటీ. ఆంటీకి ఒక ఆమె నేను కూలి పని చేసుకుంటా సార్.
ఏం చేస్తావమ్మా నువ్వు?
అయితే పాప ఒక ఆమె పాప అన్నట్టే సాదుకోవడానికి ఇస్తా అని
మరి ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
పవన్ ఐడి కార్డు వేసుకో.
చెప్పిందంట సార్. ఆమెకు సాదుకు చేత కాక సాదుకోవడానికి ఇస్తా అని చెప్పింది.
ఎవరికి చెప్పింది చదువుకో అని చెప్పేసి? ఏ మేడమా? Doctor madam? Doctor అమ్మ మీరు ఆరోగ్య?